అన్న ఏం పేరన్నా?
ధర్మేష్ కుమార్.
ధర్మేష్ కుమార్. ఏంది అంతా టైం పాస్ బ్యాచ్ అదంతా?
టైం పాస్ బ్యాచ్ కాదన్న. ఇప్పుడు ఇందాక అమిత్ షా రాలే. ఇంకా ఏంటంటే ఇక బ్యారల్ గేట్ పెట్టి లోపల ఓనిస్తలేరు అంత.
పబ్లిక్ ఫుల్ అయిపోయారా?
పబ్లిక్ ఫుల్ కాలే, అలా పబ్లిక్ ని ఎంట్రీ ఇస్తలేరు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం జనాలు రోడ్ మీద ఉన్నారు, గేట్ దగ్గర ఆగి ఉన్నారు.
ఇంత పబ్లిక్ వస్తారా bjp మీద అభిమానంతోటి?
అభిమానం మీద వస్తున్నా కానీ లోపల అంతా ఎంట్రీ చేయాలి కదా ముందు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చైర్స్ ఖాళీ ఉన్నాయి, అంతా పబ్లిక్ మొత్తం మోదీ ఫ్యాన్స్, యోగి ఫ్యాన్స్, ఇంకా అమిత్ షా ఫ్యాన్స్.
బ్యారికేడ్స్ పెట్టేసి ఆపేస్తున్నారు.
ఇక మా వాళ్ళు అంతా కూర్చున్నారు, అందరూ పోదాం పోదాం అంటున్నారు. కానీ ఆడ గేట్ దగ్గర ఎంట్రీ లేదు. మీరు ఆ ముందర వెళ్ళి చూడొచ్చు, ఆడ గేట్ దగ్గర వెళ్ళనిస్తలేరు.
అంతేనా? తెలంగాణలో వీళ్ళందరికీ ఫ్యాన్స్ ఉన్నారా నిజంగానే?
మీరే చెప్పండి, మీరు ఎవరు ఫ్యాన్ అన్న?
నేను నా నా ఫ్యాన్
మీకు చెప్తున్నా, అట్లా అందరూ ఒకరు ఫ్యాన్ ఉంటారు అన్న. నేనైతే ఇప్పుడు యోగి, మోదీ అందరు ఫ్యాన్ మేము. ఇదిగో అందరు మేము అంతే.
నాకు పబ్లిక్ లకి ఏ మీటింగ్ అయినా నాకు ఏం అనుమానం వస్తుంది అంటే, ఇవాళ ఈ పార్టీ మీటింగ్ వచ్చిర్రు, మళ్ళీ రేపు ఇంకో పార్టీ అదే పార్టీ వాళ్ళ మీటింగ్ పడుతుంది,
మాకు కావాలంటే మీరు కావాలంటే
మేము ఇప్పుడు వేరే పార్టీ ఏ పార్టీకి లేనా?
మీరు కావాలంటే జగద్గిరి గుట్టకు వచ్చి చూడండి. మేము ఈ పార్టీకే ఉంటాం, వేరే పార్టీకి మేము ఎప్పుడు పోలే.
వస్తా మరి నేను జగద్గిరి కూడా
అండి.
ఆ వచ్చాయి, నంబర్ ఇస్తా, కావాలంటే తీసుకొని వచ్చి కాల్ చేయి, అక్కడనే
ఆడ వచ్చి అది
అంతేనా?
ఉంటాం మేము.
కాదు, మీరు వచ్చి ఆడ అడగండి, లక్ష్మణ్ గుప్తా, ధర్మేష్, పంకజ్, జాంగీరు, లేకపోతే కుందని వీళ్ళందరినీ అడగండి, వీళ్ళు ఏ పార్టీ వాళ్ళు అడగండి.
వీళ్ళంతా వీళ్ళంతా బీరుకు బిర్యానీకి డబ్బులకు లొంగరా?
ఆ మీ ఆ చెప్పిన వానికి మీ ఆ మంగళ ఏమంటే అది చేస్తాం మేము.
అంతేనా?
చెప్పారు అనుకోండి, ఛాలెంజ్,
పక్కా ఛాలెంజా?
ఛాలెంజ్
అంటే ఎన్నికలకు ఎన్ని పదమూడు తారీఖు ఎలక్షన్లు ఉన్నాయి, పన్నెండు తారీఖు నాడు మరి మీరు ఎవరి మాట మారదు మరి.
ఫుల్ ఛాలెంజ్.
ఎప్పుడు మా మీరు కావాలంటే అక్కడ వచ్చి చూడండి.
మేము మాట ఎప్పుడు మారమన్నా, నువ్వు రా ఎప్పుడు వచ్చినా
ఇది లైవ్ వస్తుందా?
రికార్డ్ వస్తా చెప్పు.
రికార్డ్ వస్తుందా?
పన్నెండు తారీఖు నాడు రాత్రి మీ చెప్పు.
ఆ రోజు సేమ్ ఇగో ఆడ నడుస్తుండే కన్నా లైవ్, ఆ రిజల్ట్ ఎట్లా వచ్చింది అదే రిజల్ట్ లైవ్ లో పెట్టు మాది.
అవును అంతేనా?
ఆ పెట్టు.
పన్నెండు తారీఖు నాడు రాత్రి మీ ఇళ్ళ కాడ కావాలి కాస్తా మరి నేను.
పన్నెండు పన్నెండు తారీఖు అంటే పదమూడు తారీఖు వరకు
పక్కా కంపల్సరీ వచ్చేసారు
లేదా నీ అడ్రస్ మేము నీ దగ్గర వస్తాం, గెలవంగానే ఫస్ట్ నీ దగ్గర.
ఫుల్ బాడీకి లొంగరు కదా,
అన్న.
ఏ దొంగ మేము
నువ్వు ఎప్పుడైనా వచ్చి మాకు అర్ధరాత్రికైనా వచ్చి మా ఇంటికాడ చూడు, మేము ఆ బాటిల్తో మీకు కనిపిస్తే నాకు చెప్పు, అంతే.
అంతేనా? అంతేనా? సో మరి మీతో సరే మీరంటే లొంగరు, అవతల అపోజిషన్ ప్రత్యర్థులు ఈ మందు మా డబ్బు డబ్బులు బాగా
మాకు ఆపరేషన్ ఏం పనేనా? మీరు మా గురించి అడిగి మేము చెప్తున్నాము.
నేనేమంటున్నా అంటే సరే మీరు బాగున్నాం, మేము ఎవరికి డబ్బులు వంచాం అభిమానంతో ఓడేస్తామంటారు.
ఆ
ప్రత్యర్థులు ఉన్నారు కదా, రాగి లక్ష్మారెడ్డి కానీ పట్నం సునీత మహేందర్ కానీ, కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు డబ్బు మధ్య మంచితే ఓట్లు ఎక్కువ పడే అవకాశం ఉంది వాళ్ళకి.
అవునన్న ఒక్క మాట, అన్న ఒక్క మాట విను. నా డబ్బులకి అమ్మ అమ్ముకపోయి చాలా మంది ఉన్నారు.
అన్న ఒక నిమిషం, ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు కూడా డబ్బులు తీసుకొని ఓటేసిండు, ఊర్లో గెలిచిండు.
ఆ?
ఏం చేసిండు?
ఓకే ఓకే
ఏం చేయాలి? పవర్ ఏం చెప్పిండు? ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తా వస్తుందా? వస్తలేదు.
వస్తలేదా కరెంటు?
కరెంట్ వస్తలేదు.
మీకు వస్తున్నా, మీరే చెప్పండి.
ఇయర్లీ డైలీ టూ అవర్స్ పోతుంది. ఏం చేయాలి? పని కరెక్ట్ మధ్యాహ్నం పోతుంది, ఏమయ్యాలి? నీళ్ళు వస్తుందా? నీళ్ళు వస్తలేదు. వీక్లీ వన్స్ అంట నీళ్ళు. ఎక్కడ పోయి అడగాలంట?
ఓకే
ఈ ఎండాకాలంలో కరెంట్ లేకపోతే ఎట్లా ఉంటది?
రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? నాకు వచ్చి అక్కడ ప్రజా ఏదో కొందరు
ప్రజాపాలన.
ప్రజాపాలన.
ప్రజాపాలన జరుగుతుంది కదా, సపరేట్ వచ్చి కలవనని చెప్పిండు. ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా కలిసిండా? ఎన్నిసార్లు పోయినాం అక్కడ? పది సార్లు పోయినా, ఒక్కసారి కలవలే, పిఏ కూడా కలవలే.
అంతేనా? ఓకే.
ఎట్లా మళ్ళీ మాట మాట చెప్తే చెప్ప చెయ్యాలి కదా
అసలు ఆట మొదలు పెట్టలే, ఎన్నికలు అయిపోయినాక మొదలు పెడతా అంటే రేవంత్ రెడ్డి.
మరి. అట్లా కాదు కదా. ఒక ఎలక్షన్ ఏం చెప్పిండు ఫస్ట్, నేను ఎలక్షన్ గెలవంగానే ఈ ఐదు మాటలు మొత్తం పూర్తి చేసేస్తా.
అది కాదా మాట చెప్పండి మీరే.
ఒక్కటైనా చేసిండా? ఒక్కటి చేయాలి.
ఇప్పుడు ఈ స్టేట్ లో చెప్పారు గెలుస్తేనే ఈ పనులు చేస్తా ఇవి చేస్తా అన్నారు. ఆ గెలిచి గెలవంగానే ఏమంటారు, ఇప్పుడు నేను సెంట్రల్ గెలిచినాక ఇవన్నీ పని మొత్తం పూర్తి చేస్తా. ఇప్పుడు గ్యారంటీ ఇస్తారా?
సెంట్రల్ గెలవంగానే మొత్తం ఇండియా అమ్మేసి రైట్
సెంట్రల్ గెలిచినాక మళ్ళీ ఆ పని ఆగిపోతా మళ్ళా
వాళ్ళ పథకాల పేర్లే గ్యారంటీ అని పెట్టారు కదా మళ్ళీ
ఖాళీ పేరుకేనా అవి పథకాలు
గ్యారంటీ అన్నప్పుడు గ్యారంటీ చేస్తారు కదా.
చేయాలి కదా మళ్ళీ. ఏం మీ
ఇప్పుడు పదేళ్ళ kcr పదేళ్ళ వేయలే కదా, అప్పుడు మరి అడిగిరా మీరు అంతా అన్నట్టు.
ఎందుకు kcr చేసి చాలా పనులు చేసిండు, ఏలా రోడ్ వేయలేరు, వాటర్ వేయలేదు. ఆయన ఉన్నప్పుడు మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ వస్తుండే, ఆయన కూడా
ఓకే
నీళ్ళు టైంకి వస్తుండే, అందరు టైంకి కావాలంటే ఇప్పుడు జనాలకి కొన్ని పెన్షన్లు తగ్గినాయి,
టూ డేస్ కు వాటర్ వస్తుండే, ప్రాబ్లం లేకుండే.
ఓకే.
కట్ అయినాయి. ఆ పెన్షన్ ఎందుకు కట్ చేసిండంట, ఏ ప్రకారంగా కట్ చేసిండంట ఒకసారి అడుగుతారు ఆయనకి, రేవంత్ రెడ్డికి?
పెన్షన్లు కూడా వస్తలేవా?
వస్తలేవు మరి పెన్షన్లు.
అంటే ఇప్పుడు నేను ఏమంటున్నా, ఇప్పుడు
అరవై సంవత్సరాలు ఫస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ ఉండే, ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్స్ ఉండే. ఇప్పుడు ఏం చేసిండు? సిక్స్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఫైవ్ ఎందుకు పెంచిండంట? ఇప్పుడు రాహుల్ గాంధీ యువ అంట, మళ్ళీ సిక్స్టీ ఇయర్స్ వాళ్ళు ఏం చేయాలంట? రాహుల్ గాంధీ యువ ఎట్లయితాడు?
యువ నాయకుడు కాదా?
అన్న యువనా పెద్ద పెద్ద మనిషి చెప్పండి,
కాకూడదు కదా. ఈయన యువనా రాహుల్ గాంధీ యువనా?
అంతేనా?
యువనా పెద్ద మనిషి?
రాహుల్ గాంధీ యువ అయితే మేము ఇంకా ఈ రోజే మళ్ళీ పుట్టినాం కదా మేము.
ఆయన దేశం కాదు, దేశం కోసం ఆయనే. నీకు ఒక ముచ్చట చెప్తా, సాఫ్ సీదాబాద్ మన మోడీ ఏమో సూటు బూటేసుకొని అద్దాలు పెట్టుకొని ఫోటో షూట్లే కానీ దేశ విదేశాలు తిరుగుతాడు.
ఒకసారి ఒకసారి రాహుల్ గాంధీకి ఆ
రాహుల్ గాంధీ ఏమో రాహుల్ గాంధీ ఏమో భారత్ జోడో యాత్ర, న్యాయ జోడో యాత్ర అనుకుంటా పాపం రైతులు ఎంబడ దేశం అంతా తిరుగుతుండు ప్రజల కోసం.
ఆ ఒక ఒక మాట ఏక్ మినిట్ ఏక్ మినిట్ రాహుల్ గాంధీకి ఒకసారి అడగండి, దేశం ఎప్పుడు ఇరిగిందంట ఒకసారి అడగండి.
అలా ఇది ఈ మాట ఏం చెప్తా నేను చెప్తా
ఎప్పుడైనా ఇండియానే ఉండే, ఎప్పుడైనా ప్రయాణం చేస్తే అది కుదరదు కదా. రా జోడో యాత్ర అంటే స్టార్టింగ్ నుంచే చేయాలి. మరి ఓడిపోయిన తర్వాత నేను ఇప్పుడు జోడో యాత్ర అంటే చేస్తా అది కుదరదు కదా. జోడో యాత్ర అంటే స్టార్టింగ్ నుంచే చేయమనాలి.
అది అన్న ఇప్పుడు రాహుల్ గాంధీ జోడో యా జోడో యాత్ర చేస్తుంది కదా, ఆయన ఉన్న పార్టీలోనే భారత్ తోడో భారత్ తోడో అన్నాడు.
ఓడిపోయిన తర్వాత నేను చేస్తా అంటాడు.
కిషన్ కిషన్ ఏం పేరు అనేది, కిషన్ నై ఓ గుజరాత్ వాళ్ళ కిషన్ కైకి
ఎవరు?
ఎమ్మెల్యే కా?
పేరు గుర్తురాట్లేనా?
సరే ఓకే.
వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్తా భారత్ తోడో భారత్ తోడో అని అప్పుడు చెప్పిర్రు.
ఏమన్నా భారత్ జోడో అంటే ఓకే
ఆ చెప్పిరలే. ఇప్పుడు భారత్ జోడో భారత్ జోడో మళ్ళీ ఆయన రాహుల్ గాంధీ ఎందుకు వాళ్ళ ఇంక నుంచి?
అంతేనా? సరే నేనేమన్నా అంటే మరి మన మోడీ ఏమో బీచ్లో పంట తిరుగుతుండే, ఈయనేమో ప్రజల పంట ప్రజల ఎంబడి తిరుగుతున్నాడు.
ఆ ఒక్క మాట అన్న, ఇప్పుడు ఆ బీచ్ వల్ల మనకి ఫలితం లేదా? ఇప్పుడు ఒక మాట చెప్పండి, మీరు అలా మలాడ్కి వెళ్ళి ఏమేమో చేస్తారు, ఖర్చు అలా పెడతారు, మాల్దీవ్స్ వెళ్ళి ఖర్చు పెడతారు.
మాల్దీవ్స్,
ఓకే.
ఇక్కడ మన ఇండియాలో మనకి చూపించిన బీచ్ కి ఖర్చు పెడితే ఎవరికి వస్తానా?
లక్షద్వీప్
మన టూరిజం ఇన్కమ్ అవుతుంది, మనకి డెవలప్మెంట్ అవుతుంది, దానివల్ల ఇంకా చాలా మందికి శాలరీ వస్తాయి, వర్కర్స్ వెళ్తారు కదా.
ఇప్పుడు మీరు చెప్తున్న విషయాలన్నీ బస్తీలో ఉన్న సాధారణ మహిళలకు కానీ, రోజువారీ కూలి పోయే మేస్త్రీలకు కానీ వీళ్ళందరికీ ఇవన్నీ విషయాలు తెలుస్తున్నాయా? మీరు చెప్తున్నారా?
మేము చెప్తున్నాం అన్న, అందరికి మా సైడ్ నుంచి అంతా చెప్తాం తెలుసా, ఇన్ఫర్మేషన్ ఇస్తాం.
ఆలోచిస్తారా వాళ్ళు?
ఇప్పుడు ఏంటంటే కొందరు ఉంటారు ఉల్టా, ఇప్పుడు మన ఇప్పుడు మన ఎట్లా ఫ్యాన్స్ అట్లా కొందరు వాళ్ళ పార్టీ ఫ్యాన్స్ ఉంటారులే, వాళ్ళు చెప్తారు కొందరు
ఇవన్నీ కొంతమంది ఉంటారులే కానీ
అందరు ఇప్పుడు ఊరు వాళ్ళు కూడా ఊరు వాళ్ళు కూడా ఇప్పుడు ఆలోచి ఆలోచిస్తారు.
ఉల్టా. కానీ
మోడీ నుంచి బెనిఫిట్ ఏం తెలుస్తుందా?
రేవంత్ రేవంత్ రెడ్డికి ఓటేసినాం వేసినాం వేసినాం అని ఆయన ఏం చేసిండు? నేను కరెంటు వేవ్ ఆఫ్ చేస్తానని చెప్పిండు, నీళ్ళు వస్తుందని చెప్పిండు, రెండు వేలు వస్తుంది, ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది అన్నారు, double double bedroom వస్తుంది అని ఎవరికి వచ్చిందన్న నాకు చూపి ఒక్క మాట.
ఎవరికి వచ్చింది twenty five hundred
అంతేనా?
ఇక్కడ రూమ్ రూమ్ కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ కరెంట్ వస్తుందంటే అది కూడా లేదు, నీళ్ళు సరిగ్గా వస్తుందంటే అది లేదు, డబుల్ బెడ్రూమ్ దొరికిందంటే అది లేదు, ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ వస్తుందంటే అది లేదు, గ్యాస్ అన్నాడు, గ్యాస్ ఏంటంటే అది వందలకి పది లీటర్లు అంట.
డబుల్ బెడ్రూమ్ అప్లికేషన్ ఒక్కరికే వచ్చిందా?
ఏం చేసుకోవాలంటే అది పది లీటరు పది రోజులు కూడా
ఓకే.
పదిహేను రోజులు కోసం.
రావు. ఎక్కడ పెట్టుకోవాలంటే ఆ గ్యాస్? మళ్ళీ ఏం చెప్తుంటే ఐదు వందలకి వేసంట. ఐదు వందలు నువ్వు తీసుకుంటున్నావు, కావాలంటే నేను కరే ఆగండి ఒక్క నిమిషం, నేను లైవ్గా చూపిస్తా.
ఓకే.
నేను హెచ్పి గ్యాస్ నేను చూపిస్తా. ఆయన ఏం చెప్పిండంటే నాకు గ్యాస్ ఐదు వందలకే దొరుకుతుంది, ఇక్కడ తొమ్మిది వందల తొంభై రూపాయలకి ఇస్తుర్రు.
ఓకే. అవును, మళ్ళీ రీఫండ్ అయితే కదా, రీఫండ్ అమౌంట్ అకౌంట్లో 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 పడట్లేదు.
ఎక్కడ తగ్గింది? ఎక్కడ రిఫండ్ వస్తుంది? అది కూడా వస్తలేదు కదా మాకు, వస్తలేదు కదా, వస్తలేదు.
ఇప్పుడు ఇంకో మాట అన్న, మోదీకి అన్నిటికీ టార్గెట్ చేస్తారు. మోదీ రేట్ పెంచినారు. ఇప్పుడు ఈ స్టేట్ లో మీరు ఉన్నారు కదా, మీరు తగ్గియాలి కదా, ఎందుకు తగ్గిస్తలేరు?
ktr ఏమంటుడు, అప్పుడు అప్పుడు మోడీ గెలిపిస్తే ఆ డెబ్బై రూపాయల పెట్రోల్ వంద రూపాయలు అయింది, ఇప్పుడు మళ్ళీ గెలిపిస్తే నాలుగు వందలు అయింది.
ఆ
చార్ సో
ktr చెప్పిన మాట ఒక ఒక మాట చెప్తానా? ktr చెప్పింది కదా,
నాలుగు వందలు కానీ ఒక వెయ్యి కానీ వేపిస్తాం మేము, పైసలు ఉన్నాయి వేపిస్తాం.
kcr గెలిచి ఏం చేసిండు?
ktr చెప్పిన మాట ఒక మాట చెప్తాను నేను, అడుగుతా మీకు.
పదహారు సంవత్సరాలు అయిపోయింది మా పాప హ్యాండిక్యాప్.
అమ్మ ఇట్లా రమ్మా, ఇట్లా రండి అమ్మా.
ఇప్పటిదాకా నాకు ఫోటో దిగేది లేదు కదా.
పర్లేదు, ఇలా రండి, ఇలా చెప్పండి ఏమైందమ్మా?
మా పాప ఇప్పటిదాకా పింఛన్ వస్తలేదు, మా బస్తీకి ఒక నల్ల లేదు. ఇవి ఎవరు చేయాలి? వాళ్ళు చేయాలా?
ఏంది హ్యాండిక్యాప్డా మీ పాప?
ఆ హ్యాండిక్యాప్ ఇప్పటిదాకా పింఛన్ రావట్లేదు.
ఓకే, అంటే
ప్రతి ఒక్క జాగాలో పోయినా, ప్రతి ఒక్కరి ఇంటికి పోయినా, ఎమ్మెల్యే దాకా పోయినా ఎవరన్నా పట్టించుకున్నారా? పట్టించుకోలేరు.
ఓకే, మరి ఏం చేద్దాం అనుకుంటారు ఇప్పుడు? ఏం నిర్ణయం తీసుకున్నారు?
ఏం చేద్దామంటే ఏం చేద్దామంటే ఇంకా రానప్పుడు వాళ్ళకి ఎప్పటికీ ఓట్లు వేయండి ఓట్లు వేయండి అని వస్తారు.
ఇలా ఇట్లా రండి.
అవసరం ఉంటే కాలు మొక్కుతారు. అవసరం తిరినాక పోతే బస్సు లీడర్లు కూడా ఏమంటారు, బస్సు లీడర్ మేమేం చేయాలమ్మా అంటారు.
ఓకే,
అది తప్ప కాదా?
ఇప్పుడు మరి ఏం చెప్తున్నారు బస్తీ లీడర్ ఏం చెప్తున్నారు మీరు? బస్తీ లీడర్ ఏం చెప్తున్నారు?
అంటే మాకు బస్సుతో అనవసరమే, ఆ వాళ్ళకి చెప్పి వేస్ట్ మనము తెలుసా.
ఓకే
మనతో ఎంత అవుతుంది మేము చేస్తాం. మోదీ మనకు చేసిండు, యూపీ బీహార్ అయినా మేం మేము అక్కడోళ్ళమే, ఇక్కడోళ్ళం కాము.
ఓకే ఓకే ఓకే.
ఇక్కడ వచ్చినాం, బతకనికి వచ్చినాము, బతుకుతున్నాం.
ఓటు ఇక్కడ ఉందా అక్కడ ఉందా? ఓట్ ఇక్కడే ఉందా?
మాది ఇక్కడే ఉంది.
సో ఇక్కడ ఉన్న మోడీకి వేస్తా అంటారు.
ఆ వేస్తాం, బరబ్బర్ వేస్తాం.
ఓకే.
సెంట్రల్ అయితే మోదీకే కల్పిస్తామన్న.
దాంట్లో మేము ఆయనకే చేస్తాం, మేము ఆయనకే వేస్తాం.
బట్ ఇక్కడ ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి సర్కారు మహిళలకు అన్ని పథకాలు మహిళల పేరు మీద పెట్టింది. మహాలక్ష్మి, గృహలక్ష్మి అని, ఆ లక్ష్మి.
ఏమొచ్చింది? గ్యాస్ కూడా తొమ్మిది వందల తొంభై రూపాయలు తీసుకుంటుర్రు. అది అకౌంట్ లో పడతా అంటుంది. అది పడుతుందా? డబ్బులు పడట్లేదు కదా.
ఓకే,
అది పడాలి కదా. ఎవరికైనా వంద మందిలో పది మంది కన్నా పడాలి కదా.
అవును.
ఎందుకు పడతలేదు? అది అడగాలి, అది మీరు అడగాలి.
ఓకే, సో ఇప్పుడు ఓట్లు వేయడానికి, ఓట్లు అడగడానికి మీ బస్తీలోకి వస్తారు కదా, అప్పుడు ఎలా తీస్తారా ఇట్లా మీరు
ఎలా తీస్తాం? మేము డైరెక్ట్ మాట్లాడతాం ఆయనతో.
డైరెక్ట్ మాట్లాడతారా?
ఆ మాట్లాడతాం, మాకు ఎప్పటికీ ధైర్యం ఉంటది.
అంతేనా?
అంతే.
భయం లేదు అసలు, భయం
లేదు మేము భయపడి మేము భయపడి బతికేటోళ్ళం మనుషులమే కాదు.
అంతేనా?
అంతే.
బరాబర్ నిలదీస్తారు ఎవరు వచ్చినా.
ఎవరు వచ్చినా తీసేసి పక్కకు పెడతాం మేము, అంతే.
మీరు చెప్పిన హామీలు చేయలేరు అడుగుతావా రేవంత్ రెడ్డి వస్తే?
ఎవరు వచ్చినా అడుగుతా నేను.
అగర్ అగర్ రేవంత్ రెడ్డి మీ ఇంటి ముందరికి వచ్చిన అనుకుందాం,
రాని మీరు రాండి ఆడికి, నేను మాట్లాడతా ఆయనతోని, మాట్లాడతా, బరబ్బర్ మాట్లాడతా.
మాట్లాడతారా? బరాబర్ మాట్లాడతారు.
నా పని చేస్తే నేను ఆయన కోటేస్తా, లేకుంటే ఆయనకి వెయ్య.
ఓకే ఓకే, మొత్తానికి మొత్తానికి మోడీకి వేస్తా అంటారు ఓటైతే.
వేస్తాం, బరబ్బర్ వేస్తాం. మా ఊరోళ్ళ మా ఊర్లో అన్ని చేసిండు, సేన్లకు మాకు డబ్బులు, మాకు ఫ్రీ గ్యాస్లు అన్ని ఇచ్చిండు ఆయన.
ఓకే
ఆయన ఇచ్చుకుంటూ వచ్చిండు ఇప్పటిదాకా.
ఓకే
నేను ఊర్లో ఉంటే మా పాప పింఛన్ అయిపోయేది, కానీ ఇక్కడ పిచ్చోన్లాగా తిరిగినా కూడా పట్టించుకోలేరు.
ఓకే
బస్తీ లీడర్లు పట్టించుకోలేరు, ఎమ్మెల్యేలు పట్టించుకోలేరు.
ఓకే
అవుతుంది ఎప్పుడైతుంది? ఆ పిల్ల నడిచేది కాదు, మాట్లాడేది కాదు, బస్సులు ఎవరికి తెలీదు. నువ్వు మా పాప అంత పెద్దగా అయింది కానీ ఎవ్వరు పట్టించుకుంటారా?
okay ఓకే.
పట్టించుకోరు. పట్టించుకోనప్పుడు మేము ఎందుకు పట్టించుకోవాలి ఆయనని?
సో మొత్తానికి అయితే మోడీ గెలుస్తారంటారు ఈసారి.
గెలుస్తారు పక్కా.